అదిగో నడిచే న్యాయం, కదిలే ధర్మం, నీతి ఖ్యాతి నిలిపే తేజం సిద్ధన్నా. అదిగో నడిచే న్యాయం, కదిలే ధర్మం, నీతి ఖ్యాతి నిలిపే తేజం సిద్ధన్నా. కదిలే నవతేజం, ఒకటే సిద్ధాంతం, సేవే మార్గం అంటూ ప్రజలే దైవం అనుకుంటూ ఈ జన్మకు ప్రతి ఒక్క క్షణము జనక్షేమమే తన లక్షణము. అభివృద్ధి ఆకృతి దాల్చి అరుదించెను ఓ రవి కిరణం. అదిగో నడిచే న్యాయం, కదిలే ధర్మం, నీతి ఖ్యాతి నిలిపే తేజం సిద్ధన్నా.
చీకటి తెరలను తొలచి దివ్య కాంతులే నింపగా, ఎల్ఈడి లైట్లను వేయించి కొత్త కాంతులను తెచ్చగా, కొత్త కాంతులను తెచ్చగా. వీధి వీధి వాడల్లో మేటిదారులే వేసెగా, రవాణాల సౌకర్యం సులభతరమే చేసెగా, సులభతరమే చేసెగా. ఆ దీక్ష, ఆ ధైర్యం, ఆ పంతం, ఆ స్థైర్యం, ఆ సేవ సంబంధం, మంచి చేసే ఆ సుగుణం అన్నీ తానై సిద్ధన్నా. మనకో.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
చెల్లి యేసు ఈశ్వర ఆత్మనీదయా, అన్ని మతాలు నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
అదిగో నడిచే న్యాయం, కదిలే ధర్మం, నీతి ఖ్యాతి నిలిపే తేజం సిద్ధన్నా. అదిగో నడిచే న్యాయం, కదిలే ధర్మం, నీతి ఖ్యాతి నిలిపే తేజం సిద్ధన్నా. కదిలే నవతేజం, ఒకటే సిద్ధాంతం, సేవే మార్గం అంటూ ప్రజలే దైవం అనుకుంటూ ఈ జన్మకు ప్రతి ఒక్క క్షణము జనక్షేమమే తన లక్షణము. అభివృద్ధి ఆకృతి దాల్చి అరుదించెను ఓ రవి కిరణం. అదిగో నడిచే న్యాయం, కదిలే ధర్మం, నీతి ఖ్యాతి నిలిపే తేజం సిద్ధన్నా. చీకటి తెరలను తొలచి దివ్య కాంతులే నింపగా ఎల్ఈడి లైట్లను వేయించి కొత్త కాంతులను తెచ్చగా, కొత్త కాంతులను తెచ్చగా. వీధి వీధి వాడల్లో మేటిదారులే వేసెగా, రవాణాల సౌకర్యం సులభతరమే చేసెగా, సులభతరమే చేసెగా. ఆ దీక్ష, ఆ ధైర్యం, ఆ పంతం, ఆ స్థైర్యం, ఆ సేవ సంబంధం, మంచి చేసే ఆ సుగుణం అన్నీ తానై సిద్ధన్నా. మనకో.
నీ మాటల చురుకుతనం, నీ చూపుల మెరుపుతనం, నీ మాటల చురుకుతనం, నీ చూపుల మెరుపుతనం, నీ అడుగుల ఉడుకుతనం, నీ వెంటే జన సైన్యం, ఓ, నీ అడుగుల ఉడుకుతనం, నీ వెంటే జన సైన్యం. పోరుగళం పోరాడే గుణం, పోరుగళం పోరాడే గుణం, వర్ధిల్లమంటూ దీవించ జనం నిను నిండు నూరెళ్ళు.
దీనికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో మా వైపు నుంచి అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు మా అభిమానులకు ఎప్పుడు ఉంటుందని కూడా తెలియపరుస్తూ, ఈ హరిహర క్షేత్రంలో వెలిసి ఉన్న అయ్యప్ప కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, కన్యకా పరమేశ్వరి కానీ, నగరేశ్వరుడు, పార్వతి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ పుట్టినరోజు సందర్భంగా, అలానే మా మనవడు విహాన్ పుట్టినరోజు కూడా ఈరోజు చాలా మంది ఎంతో అభిమానంతో ఈ సార్ పుట్టినరోజుకి వచ్చి వాళ్ళ అభినందనలు తెలియజేయటం చాలా సంతోషంగా ఉంది. ఇంతమందితోటి మేమందరం కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే అందరి అభిమానం మాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. మా అభిమానం మీకు కూడా ఎప్పుడు ఎల్లకేళలా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్వాములందరూ, అమ్మలందరూ ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ పూర్తి వాసవి మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ కార్యక్రమం జరిగినా కూడా మేము ముందుంటాము అంటూ కబురు అందగానే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సాహంగా వస్తారు. చాలా ఈ హరిహర క్షేత్రం అనే కాదు, ఏ కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం ఈరోజు ఉన్నది ఈ విధంగానే ఒక ఫోన్ ఒకరికి చేస్తే చాలు, అందరూ కూడా చాలా అభిమానంతో వచ్చి కార్యక్రమంలో పాల్గొని చక్కగా విజయవంతం చేస్తారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇలానే కలిసికట్టుగా ఉండి ఇట్లానే మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ నమస్కారం.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.